12 పేజీల ఎజెండా, 10కి పైగా అంశాలు, 20 నిమిషాల సమయం, అతి తక్కువ సమయంలో పూర్తయిన సమావేశంగా రికార్డులోకి ఎక్కితే ఎన్నికలపై నేతల మాటలు తూటాల్లా మారిపోయాయి.
कमेटी वो डिसीजन लेगी जिसमें राज्य सरकार के भी लोग हैं, अब अधिकारी हैं और भारत सरकार के रक्षा मंत्रालय के अधिकारी हैं। तो जो भी उसका डिसीजन होगा वो लागू किया जाएगा। अभी उसका कोई डिसीजन हमारे पास कम्युनिकेट नहीं हुआ।
రెండోసారి నామినేటెడ్ మెంబర్గా భానుక నర్మదా మల్లికార్జున్ ప్రమాణ స్వీకార మహోత్సవ ప్రధాన అంశంగా మొదలైతే ఇదేమైనా ఎమర్జెన్సీ పాలన అంటూ ఎమ్మెల్యే బైకాట్ చేశారు.
ఇక్కడ కంటోన్మెంట్ బోర్డుల వినియోగించకుండా వాళ్ళ హక్కులని కాలరాస్తుంది బీజేపీ పార్టీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. ఏమన్నా దేశంలో ఎమర్జెన్సీ నడుస్తుందా?
కంటోన్మెంట్ ప్రజానీకం పక్షాన అభివృద్ధి పథంలో కంటోన్మెంట్ను నడిపిస్తానంటూ భానుక ప్రమాణం చేసి ముగించేశారు.
Bhanuka Narmada Mallikarjun, be nominated as a member of this board.
సమావేశం అనంతరం హాజరైన ఎంపీ ఇదేం పాలన అంటూ అధికారుల తీరుపై రుసరుసలాడి వల్లకాడుగా మారే పరిస్థితులు ఉన్నాయంటూ హెచ్చరించారు.
నామినేటెడ్ పదవులలో ఉండాలని కోరుకోవట్లేదు, ఎలక్షన్ జరగాలని కోరుకోవట్లేదు. మరీ మరీ చెప్పచ్చు, వెంటనే జరిపేయని చెప్పచ్చు, లేకపోతే వాళ్ళ కాడిగా మాట్లాడు.
ఆనందంతో భానుక, ఆవేశంలో శ్రీ గణేష్, అసహనంలో ఈటల. గుడ్ పాయింట్ అంటూ బ్రిగేడియర్, రూల్ is rule అంటూ సీఓ చర్యల మధ్య నేటి బోర్డు సమావేశం కాస్త 20 నిమిషాల్లో ముగిసిపోయింది.
Include this, that we don't have any of these hoardings and
office premises में कोई होर्डिंग वगैरह नहीं होगी, ये भी नोट कर।
Boards and stuff like that with any political this thing. And second is we should not have such demonstrations when it's going on, so we can inform the police well in advance that we are having this board meeting, we would require some police assistance. And prevent.
Cantonment బోర్డులో జరిగిన వెరిడ్ బోర్డు సమావేశంపై నేటి ప్రత్యేక కథనం బోర్డు మీట్ మినిట్ టు మినిట్ me SCB news తెలుగులో.
आपको भी बता दो, अगर इलेक्शन होना है तो।
కంటోన్మెంట్ బోర్డు సమావేశం ఉదయం 11 గంటలకు అధికారులు ఏర్పాటు చేయగా అనుకున్న సమయానికి బ్రిగేడియర్ రాజు, సీఓ అరవింద్ కుమార్ ద్వివేది సిద్ధంగా ఉన్నారు. 11:10 బోర్డు కార్యాలయంలోకి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎంట్రీ ఇచ్చారు. ఇక బోర్డు సమావేశం ప్రారంభం కావడంతో బీజేపీ నేతల హడావిడి, బ్యానర్ల ఏర్పాట్లను పరిశీలిస్తూ నేరుగా బోర్డు సీఓ ఛాంబర్లోకి వెళ్లిపోయారు. అప్పటికే మరోసారి ప్రమాణ స్వీకారానికి సిద్ధమైన భానుక నర్మదా తన ఛాంబర్లో ఎంపీ ఈటల రాక కోసం వేచి ఉండగా ఇక బోర్డు మీట్ సమావేశం సమయం దాటిపోతుండటంతో ఇక నేరుగా భానుక సమావేశం హాల్లోకి ఎంట్రీ ఇవ్వగా మొదటి అంశంగా ఉన్న బోర్డు నామినేటెడ్ పదవి పొడిగింపు మరోసారి భానుక నర్మదా మల్లికార్జున ప్రమాణ స్వీకారం అంటూ ప్రకటిస్తుండగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సీట్ల నుంచి లేచి తన అబ్జెక్షన్ వ్యక్తం చేశారు. రాజ్యాంగ విరుద్ధంగా నామినేటెడ్ పొడిగింపును తాను వ్యతిరేకిస్తున్నానంటూ స్పష్టం చేయడంతో పాటు ఇది ప్రజల మాట అంటూ తన వినతి పత్రాన్ని బ్రిగేడియర్కు అందజేసి ఇది మినిట్స్లో పొందుపరచాలంటూ కోరి భానుకను తాను వ్యతిరేకించడం లేదని, అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని తెలియజేసి బయటకు వెళ్లేందుకు సిద్ధం కాగా మీరిచ్చిన అభ్యర్థన కూడా పరిశీలిస్తానంటూ బ్రిగేడియర్ తెలియజేశారు.
వాళ్ళకు ఈ వ్యవస్థని కంటిన్యూ చేయడానికి ఉన్న ప్రేమ, పేర్ల మీద ఉన్న ప్రేమ, ప్రజల సమస్యల మీద, ప్రజా అవసరం మీద బీజేపీకి ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి పబ్లిక్ ఇంట్రెస్ట్ ఈరోజు బైకాట్ చేయాలి. ఈ ఇన్ఫర్మేషన్ డిఫెన్స్ మినిస్టర్ దాకా వెళ్ళాలి కాబట్టి వారి ద్వారా ఇచ్చినాము. ప్రజలకంత మంచిదయ్యే వారికి, ఈ కంటోన్మెంట్ బోర్డు మెర్జర్ అయ్యే వారికి పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. కంటోన్మెంట్ మెర్జర్ మూవ్మెంట్ కొనసాగుతుంది. అందులో భాగంగానే చాలా ప్రోగ్రామ్స్ కూడా చేస్తాం. ఏ విధంగా అయితే నేను ఆ దీక్షలు నేను చెప్పిన, నేను ఎన్నెన్ని స్టెప్స్ వేస్తామని, అందులో భాగంగా సంతకాల సేకరణ కావచ్చు, అందరినీ కాలనీ వాళ్ళని బస్తీ వాళ్ళని ఎక్కట చేసి ఏమేమి చేయాలో చెప్పాం. అవన్నీ నడుస్తూనే ఉంది. ఖచ్చితంగా మెర్జర్ అయ్యే వరకు పోరాటం.
11:30 నామినేటెడ్ మెంబర్గా మరలా Bhanuka Narmada Mallikarjun, brigadier Raju, CO Arvind Kumar, deputy CO Hussain సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయగా మరో ఏడాది పొడిగింపు పత్రాలపై సంతకాలు చేయించారు. ఇక బోర్డు సమావేశం 11:32 ప్రారంభం కాగా చెత్త సేకరణ కాంట్రాక్టు పొడిగింపు, security guard tender, online building అనుమతుల విషయంలో 7 రోజుల్లో తిరిగి వివరణ ఇచ్చే అంశాలతో పాటు పలు బిల్డింగ్లు అక్రమ నిర్మాణాలపై నోటీసులు, విద్యుత్ పోల్స్ ఏర్పాటుపై ఆంక్షలు, ఎన్ఓసీ ఇవ్వడంపై చర్చ 11:47 ముగించగా ఇందులో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయంటూ బ్రిగేడియర్ నామినేటెడ్ సభ్యులను ప్రశ్నించగా తనకు ఎలాంటి అభ్యంతరం లేదంటూ స్పష్టం చేశారు. ఇక బోర్డు సమావేశం ముగిసిందన్న సమయానికి అసలు కంటోన్మెంట్కు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన టీపీటీ బకాయిలు ఎంతవరకు పెండింగ్లో ఉన్నాయంటూ భానుక ప్రశ్నలు లేవనెత్తడంతో అధికారులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. 70 కోట్ల పైమాటే అంటూ చెప్పడంతో మరి వారి విషయంలో బోర్డు మినిట్లో లిఖించి ఎందుకు వారికి లేఖ పంపడం లేదని వెంటనే వారిపై ఒత్తిడి తేవాలంటూ సూచించగా గతంలో సమావేశం జరిగిందంటూ బ్రిగేడియర్ తెలియజేయగా సమావేశం జరిగి నెల గడుస్తున్నా ఇంతవరకు సమాధానం లేదని, ఇచ్చేది సీఎం డబ్బులు కాదని మన డబ్బులని, దీనిపై సీరియస్గా తీసుకుని మినిట్స్లో లిఖించి పంపాలంటూ భానుక కోరడంతో సరేనంటూ అంతా అంగీకారం తెలిపారు.
मर्जी मर्जी के बोले, मर्जी है तो अच्छा है, नहीं है तो अच्छा है। अभी पब्लिक का इशू కానీ मर्जी है तो डेवलपमेंट करते, मर्जी है तो दे देते पैसा।
So ये letter है.
कैसा है सीएम का? सीएम का पैसा नहीं है ना, हमारा बोर्ड का पैसा है ना, उन लोग दे दे अच्छा है ना sir.
So we'll take up this case as a board.
कैसा करते वो लोग दे देते, उस तरीके में अब करेंगे ना।
Point taken. Point taken, ma'am. Point taken. Yeah. और कोई?
బోర్డు సమావేశం పూర్తయిందంటూ వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ఎంపీ ఈటల వస్తున్నారంటూ భానుక చెప్పడంతో ఇక సమావేశ గదిలోనే అధికారులు వేచి ఉండగా రావడం రావడమే అసలు కంటోన్మెంట్ బోర్డులో ఓటు హక్కు లేదని, తమకు ప్రోటోకాల్ కూడా ఇవ్వరా అంటూ ఆగ్రహంతో అధికారుల తీరుపై ఎంపీ ఈటల ప్రశ్న వర్షం కురిపించారు. ఏ విషయంలోనూ సరిగ్గా ప్రోటోకాల్ లేదని, ఆర్మీ అధికారులకు సరే గాని మరి డిఫెన్స్ అధికారులకు ఏమైంది అంటూ ఈటల అసహనం వ్యక్తం చేశారు. పేదోడి ఇండ్లు కూల్చేస్తారు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారు, సమస్యలపై ఫిర్యాదు చేద్దామంటే ఫోన్ ఎత్తరు అంటూ బగబగా మండిపోతుంటే ఇక ఇదంతా పబ్లిక్ వారు వినడం ఎందుకంటూ మైక్ కట్ చేయాలంటూ బ్రిగేడియర్ సూచించడంతో ఆన్లైన్ వ్యవస్థకు మ్యూట్ చేసి ఇక వాడివేడిగా కాసేపు చర్చ సాగగా నెలలో ఒకమారు అధికారులు ఎంపీ ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేస్తామంటూ బ్రిగేడియర్ హామీ ఇవ్వడంతో ఇక సమావేశం గది నుంచి 12:11 అంతా వెళ్లిపోగా కేంద్రం ఎన్నికలు పెట్టాలంటూ తాము కోరుకుంటున్నానని, విలీనానికి తాము వ్యతిరేకం కాదని, నామినేటెడ్ మెంబర్గా భానుకను స్వాగతిస్తూనే ఒకరితో జరిగే పాలనను మరో 8 సభ్యుల మధ్య సాగాలని, సమస్యల పరిష్కారం వేగంగా జరగాలని, అలా జరగకపోతే వల్లకాడుగా మారిపోయే పరిస్థితి వస్తుందంటూ తెలియజేశారు.
చిన్న చిన్న ఇళ్లను కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి పిచ్చి ప్రయత్నం వద్దని చెప్తున్నాను. ఇట్లాంటి పిచ్చి ప్రయత్నం అది. ఇలా ప్రజలను వేధించడం, ప్రజలను ఇబ్బంది పెట్టడం ప్రయత్నం చేయొద్దని చెప్పి కోరుతున్నా. నిత్యం నోటీసులు ఇచ్చుడు, చెప్పకుండా చేయకుండా పోవుడు, కూలగొట్టుడు, వాళ్ళను ఇల్లుకు దూరం చేయడం అనేటువంటి మంచిది కాదు. నేను సమగ్రంగా ఈ 4-5 రోజుల్లో మళ్ళొకసారి అవసరమైతే కంటోన్మెంట్ అఫీషియల్ మీటింగ్ కాకుండా ఎమ్మెల్యే గారు, నేను, వారు ఆఫీసర్ కూర్చొని కంటోన్మెంట్లో ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం.
నేటి బోర్డు సమావేశం జరిగింది 20 నిమిషాలు అయితే అందులో మొత్తంగా ఎన్నికలపై వాడివేడి బకాయిలపై నేతల పంచులు, సీఈఓ క్లారిటీల మధ్య బ్రిగేడియర్ గుడ్ పాయింట్ అంటూ అందరికీ మధ్యవర్తిగా మారి వేడి పెంచకుండా బ్రేకులు వేస్తే, ఇక ఫైనల్ టచ్గా బ్రిగేడియర్ చెప్పిన మాట అందరినీ కాస్త షాకు గురి చేయగా, ఇకపై బోర్డు ప్రాంగణంలో బ్యానర్లపై ఆంక్షలు విధించాలంటూ సీఈఓకు సూచిస్తూనే పార్టీ సమావేశం కాదు బోర్డు సమావేశం అంటూ కాస్త గట్టిగానే చెప్పడం విశేషం. లెఫ్ట్లో కూతురు మౌనిక, రైట్లో కోడలు శిరీష, ముందుండి నడిపిస్తున్న కుమారుడు శ్రవణ్, వెనకుండి సర్ది చెప్పక వస్తున్న భర్త మల్లికార్జున్, చుట్టూ బీజేపీ బెటాలియన్తో నేడు బానుక నర్మదా మల్లికార్జున్ ప్రమాణ స్వీకార మహోత్సవం 4 గంటల పాటు అన్లిమిటెడ్ శుభాకాంక్షలు వెలువన్నట్లుగా సాగింది.
శివంగివే శివంగివే
బిఎన్ శ్రీనివాస్ సారథ్యంలో సీనియర్లు, జూనియర్లు, పాత కొత్త అధ్యక్షులు, కొండంత అండగా మహిళా నాయకులు అంతా ఆమెకు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీ పడితే, మాకంటే మాకు కావాలన్న నేతలు కూడా నేడు పట్టు వదలని శివంగిగా ఆమె సాధించిన నామినేటెడ్ పదవితో మీ వెంట మేమున్నామంటూ తోడుగా నిలిచి రెండోసారి కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్గా ప్రమాణ స్వీకార మహోత్సవం విజయవంతంగా పూర్తి చేశారు.
తలవంచే మగ జాతినికే నీ త్యాగమే
రెండోసారి నేనే నామినేట్ @Banuka Narmada. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
Narmada Mallikarjun nominated as a member of this board to swear in the name of God.
గుర్తించగా సహో అంటూ ఒకరన్నదా.
కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో నామినేటెడ్ మెంబర్గా బానుక నర్మదా మల్లికార్జున్ రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. గతనాటిలా సందడి కాకుండా అభివృద్ధి చేసి చూపించనన్న మనోధైర్యంతో సాదాసీదాగా బీజేపీ నేతలు ప్రజానికం శుభాకాంక్షలు అందుకుంటూ ప్రమాణ స్వీకార మహోత్సవాలకు బానుక నర్మదా మల్లికార్జున్ హాజరయ్యారు. ఆమె వెన్నంటి నడిచే టీం సర్వం ఏర్పాట్లు చేయగా పూల బుకేలు, స్వీట్ బాక్సుల మధ్య బోర్డు కార్యాలయంలో బానుక అడుగుపెట్టేశారు. మొదటగా బ్రిగేడియర్ రాజీవ్ ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించగా పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేయగా, రెండోసారి తనకు అవకాశం దక్కడంపై సంతోషం వ్యక్తం చేస్తూ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేసి స్వీట్ బాక్స్ను అందించారు. ఇక బోర్డు సమావేశంలో పలు అంశాలపై చర్చించిన అనంతరం ఎంపీటీల కార్యక్రమానికి హాజరు కాగా, సమావేశం ముగిసిన అనంతరం బానుక నర్మదా మల్లికార్జున్కు స్వీట్లు అందించి శుభాకాంక్షలు తెలిపారు. బానుక అభివృద్ధి పథంతో కంటోన్మెంట్ను ముందుకు నడపాలని కోరుకోవడంతో పాటు తన వంతుగా శుభాకాంక్షలంటూ తెలియజేశారు. ఇక అనంతరం బీజేపీ శ్రేణులు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేయగా వారి శుభాకాంక్షలపై బానుక సంతోషం వ్యక్తం చేశారు. బానుక కుటుంబం మొత్తం ఆమెకు అండగా నిలిచి నేటి కార్యక్రమంలో ఆమె వెంటే నిలవగా భారీ గజమాలతో బానుక అభిమానులు బానుక దంపతులను సన్మానించారు. సీనియర్లు, జూనియర్లు, వార్డు తాజా మాజీ అధ్యక్షులతో పాటు బీజేపీ శ్రేణులంతా నేడు బానుక ఆహ్వానంతో వేడుకకు తరలిరాగా అందరికీ టివోలీ గార్డెన్లో విందు భోజనం అందించి వారి శుభాకాంక్షలు అందుకున్నారు. టివోలీలో కూడా వేడుకలు అట్టహాసంగా సాగగా బోర్డు ఎన్నికలొచ్చినా ఎన్నికలొచ్చినా అది కేంద్రం ఇష్టమని, తాము ఏదీ వ్యతిరేకించమని, ఏడాది ఏడాది పొడిగింపు కన్నా ఒకే మారు 5 ఏళ్లు ఏ టెన్షన్ లేకుండా బోర్డు ఉపాధ్యక్షులుగా కూర్చునే అవకాశం తనకొస్తుందని, అందుకే ఎన్నికలు జరగాలని తాను కూడా కోరుకున్నట్లు బానుక నర్మదా మల్లికార్జున్ స్పష్టం చేశారు.
రోజులలో కంటోన్మెంట్ను మంచి డెవలప్మెంట్ చేస్తాం. 303 కోట్లు ఆల్రెడీ కేంద్రం నుండి తెచ్చిన మా ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే కిషన్ రెడ్డి అన్న గారికి వాళ్ళ ఆధ్వర్యంలో మేము కంటోన్మెంట్ డెవలప్మెంట్ చేసి చూపిస్తామని తెలియజేస్తూ, ఎలక్షన్లు వస్తే కదా 5 ఏళ్ళు కూడా ఉండొచ్చు హాయిగా ఇంకా ప్రజలకు సేవ చేసుకుంటూ. ఇప్పుడు 1 ఇయర్ 1 ఇయర్ మనకు వచ్చే దీనికన్నా ఎలక్షన్ రావాలని మేము కోరుకుంటున్నాం, మా ఎంపీ గారు కోరుకుంటున్నాం. కాకపోతే అది ఇష్యూ కేంద్రంది కాబట్టి, కేంద్రం పాటుగానే ఇది జరగాలి కాబట్టి దాన్ని వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం.
నేటి వేడుకలు అట్టహాసంగా సాగగా వేడుకల్లో కూతురు కోడలు చేసిన హడావిడి అంతా ఇంత కాదు. అయితే బానుక కోడలు శిరీష మాత్రం నేడు ఆమెలో దూకుడు చూస్తుంటే, ఈటల వెంట పరిచయ గ్రహణం చూస్తుంటే నెక్స్ట్ రాజకీయ రంగంలోకి దిగుతారా అన్న అనుమానాలు కూడా తావిస్తుండగా నేడు కుటుంబం మొత్తం పోటీ పడి వారి అనుచరవర్గంతో కలిసి విజయవంతం చేయడం విశేషం.
కానీ కానీ
సైన్స్ ఫేర్ కార్యక్రమానికి అతిథిగా హాజరైన talasani srinivas yadav విద్యార్థులకు వరాల జల్లు కురిపించారు. ప్రతి సంవత్సరం తలసాని ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలను అందించేందుకు తలసాని ముందుకు వచ్చారు. శ్రీ స్వామి రామానంద తీర్థ మెమోరియల్లో చదువుతున్న విద్యార్థులకు ఇకపై తలసాని ట్రస్ట్ ద్వారా పాఠ్యపుస్తకాలను అందజేయనున్నారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు ఆశయాలను నెరవేర్చేలా తన వంతుగా శ్రీ స్వామి రామానంద తీర్థ శిష్యులు ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా వారు చేస్తున్న సేవా కార్యక్రమాల్లో తాము సైతం భాగస్వాములై తమ వంతు సహకారాన్ని అందజేయనున్నట్లు తలసాని ప్రకటించారు.
అంటే ఈ ప్రాంతంలో పేద వర్గాలు చాలా ఉన్నారు. ఆ పేద వర్గాలకు సంబంధించినటువంటి చదువు చాలా విలువైనటువంటి చదువు.
సనత్ నగర్ నియోజకవర్గంలోని బేగంపేట బ్రాహ్మణవాడిలో స్వామి రామానంద తీర్థ మెమోరియల్ పాఠశాలలో 7వ తరగతి వరకు విద్యాబోధనలు అందిస్తున్నారు. 10వ తరగతి వరకు అప్గ్రేడ్ చేయాలనే ఆలోచనలో సంస్థ ప్రతినిధులు ఉన్నారు. మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు ఆధ్వర్యంలో ఏర్పాటైన ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు విద్యాబోధనలు అందిస్తున్నారు. పివి నరసింహారావు కుమార్తె ఎమ్మెల్సీ సురభి వాణిదేవి తండ్రి ఆశయాలను నెరవేర్చేలా ముందుకు సాగుతూ ఎంతో మంది పేద విద్యార్థులకు బాసటగా నిలుస్తున్నారు. బుధవారం పాఠశాలలో సైన్స్ ఫేర్ను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav పాల్గొని సైన్స్ ఫేర్ ను తిలకించారు. కార్యక్రమంలో పాల్గొన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ట్రస్ట్ ప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. సైన్స్ ఫేర్ లో ఏర్పాటు చేసిన ప్రాజెక్టుల వివరాలను తలసాని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల్లో సైన్స్ పై పూర్తి అవగాహన కలిగి ఉండేలా సైన్స్ ఫేర్ ను ఏర్పాటు చేయడం పట్ల తలసాని అభినందించారు. 7వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠశాలను అందుబాటులోకి తీసుకువచ్చి ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యాభ్యాసాన్ని అందించడానికి కృషి చేయనున్నట్లు తలసాని హామీ ఇచ్చారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు తలసాని ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం పాఠ్యపుస్తకాలను అందజేయనున్నట్లు తలసాని ట్రస్ట్ నిర్వాహకులు హామీ ఇచ్చారు.
అయితే ఈ సంవత్సరం నుంచి నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు గత సంవత్సరం నేనే ఇప్పిస్తాను. మీరేంటంటే ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే మీకు మే జూన్ నాకు మొదలే ఆ డీటెయిల్స్ తెచ్చిస్తే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని బుక్స్ వాళ్ళకి కావాల్సినటువంటి.
పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు అందజేయడంతో పాటు పాఠశాలకు కావాల్సిన క్రీడా సామగ్రిని, ఫర్నిచర్ను అందజేయనున్నట్లు తలసాని హామీ ఇవ్వడంతో ట్రస్ట్ నిర్వాహకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ వాసుకి, మేనేజర్ అరుణశ్రీ, మాజీ కార్పొరేటర్ మహేశ్వరి, సీనియర్ నాయకులు శ్రీహరి, నరేందర్, శ్రీనివాస్ గౌడ్, షేక్ ఆరిఫ్, మోని, శ్యామ్, భరత్, నాని, నాగరాజ్తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సెక్రటేరియట్లో మంత్రులతో సమీక్షా సమావేశం జరిగింది. హైదరాబాద్ నగరంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక, 2 పడకల ఇళ్లపై సమీక్షను నిర్వహించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సెక్రటేరియట్లో జరిగిన సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో కలిసి సమీక్షా సమావేశంలో పాల్గొన్న శ్రీగణేష్ పలు సలహాలు సూచనలు అందజేశారు. పేద ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపుకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలని శ్రీగణేష్ కోరారు. సమావేశంలో మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అజారుద్దీన్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, హైదరాబాద్ జిల్లా collector Harichandana, GHMC commissioner Adi Karnan, housing PD Ashok చక్రవర్తితో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు. నగరంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి లబ్ధిదారులకు అందించాలని ఆలోచనలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది. కంటోన్మెంట్ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించి నిరుపేదలకు ఇళ్లను ఇవ్వాలని ఎమ్మెల్యే శ్రీగణేష్ మంత్రులకు పలు విభాగాల అధికారులకు సూచించారు.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు కలవడంతో వారి ఆనందానికి అవధుల్లేవు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ తనను నమ్ముకొని తన వెంట పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్న వారికి సరైన గుర్తింపును కల్పిస్తూ వస్తున్నారు. కేసీఆర్ పుట్టినరోజును పురస్కరించుకుని మంగళవారం కేసీఆర్ను మన్నె క్రిషాంక్ కలిశారు. మన్నె క్రిషాంక్తో పాటు కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ఏఎల్ ఆనంద్, ఎండి యాసిన్, రఘు, మోనీతో పాటు పలువురు కేసీఆర్ను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపే అవకాశాన్ని మన్నె క్రిషాంక్ కల్పించారు. నేరుగా కేసీఆర్ను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆనందానికి అవధుల్లేవు. తమకు కేసీఆర్ ని కలిసే అవకాశాన్ని కల్పించిన మన్నె క్రిషాంక్ ఏఎల్ ఆనంద్తో పాటు పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా కేసీఆర్ ను కలవాలన్న తమ కలను నెరవేర్చిన మన్నె క్రిషాంక్ వారు కృతజ్ఞతలు తెలిపారు.
పతకాల వేటలో కొత్త రికార్డును సొంతం చేసుకుంటూ ఆ క్రీడాకారుడు ముందుకు సాగుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడ పోటీలు జరిగినా ఆయన బరిలోకి దిగారంటే చాలు, ఇక మెడల్ అందాల్సిందే. దేశవ్యాప్తంగా వివిధ దేశాల్లో తన ఆట తీరుతో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని అందుకోగా వరల్డ్ లెవెల్లో 91వ ర్యాంకును అందుకొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. కంటోన్మెంట్ బిడ్డగా మారేడుపల్లి న్యూ క్లబ్ మెంబర్గా ఆయన సాధిస్తున్న పతకాలపై ప్రశంసల జల్లు కొనసాగుతుండగా ఇక తన ఆట ముందుంది అంటూ 5 పదుల వయసులోనూ పోటీ పడుతూ ముందుకు సాగుతున్నారు. ఎవరా క్రీడాకారుడు అనుకుంటున్నారా? Watch focus. ఈయన పేరు Madhusudan Linga, cantonment Marredpally new club member. Tennis అంటే ఆయనకు ప్రాణం. ఏ దేశంలోనైనా రాష్ట్రంలోనైనా పోటీలు జరిగితే చాలు అక్కడైనా వాలిపోతుంటారు. ఆయన పాల్గొన్నారంటే చాలు ఇక విజయం ఆయన ఖాతాలో పడినట్లే. సింగిల్స్ అయినా డబుల్స్ అయినా సరే ఆయనతో జతకడితే తప్పక విజయం సాధిస్తామన్న ధీమా అందరిదే. ఇక ప్రస్తుతం 50+ senior tennis open master games అబుదాబిలో జరిగాయి. టెన్నిస్పై అత్యంత ప్రేమ ఉన్న మధుసూదన్ లింగా ఈ పోటీలో పాల్గొన్నారు. మలేషియా, కెనడా, సింగపూర్, UAE క్రీడాకారులను అవలీలంగా ఓడించి ఇక గ్రాండ్ ఫైనల్కి చేరుకున్నారు. ఫిలిప్స్ అన్న ఆటగాడు మాగ్ధోనియా విలారియల్స్తో ఫైనల్ ఆట మొదలు కాగా 6.2, 6.2 తేడాతో ఓడించి బంగారు పతకాన్ని కైవసం చేసుకుని అబుదాబి గడ్డపై తెలంగాణ తేజంగా లింగా మెరిసిపోయారు. ఇప్పటికే డబుల్స్, మిక్స్డ్ డబుల్స్లో 2 స్వర్ణ పతకాలు సాధించి రికార్డును అందుకోగా గోల్డ్ కోస్ట్ ఆస్ట్రేలియాలో జరిగిన పాన్ పసిఫిక్ మాస్టర్ గేమ్స్లో రజత పతకాన్ని సింగిల్స్లో సొంతం చేసుకుని చరిత్రను తిరగరాశారు. ఇక స్థానికంగా హైదరాబాద్లో సైతం రికార్డుల పంట పండించడంతో పాటు అడిషనల్ డీసీపీ నంద్యాల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలో 2024-25లో నెంబర్ 1 ప్లేయర్గా రికార్డును తన ఖాతాలో వేసుకుని 3 డబుల్స్ టైటిల్ను సొంతం చేసుకున్నారు. మనీష్ శ్రీనాథ్ జంటగా Telangana premier league corporation team ఈవెంట్ను గెలుచుకోవడంతో పాటు అస్సాం, ఉత్తరాఖండ్లో ఐటీఎఫ్ డబుల్స్ ఛాంపియన్షిప్ను సొంతం చేసుకుని తన పేరును హైదరాబాద్ బిడ్డగా మారుమ్రోగించారు. ప్రపంచ క్రీడాకారుల వరుసలో 91 స్థానంలో, ఇండియా లెవెల్లో 6వ స్థానంలో ఉండి ఫిబ్రవరి 6 నుంచి 15వ తేదీ వరకు అబుదాబిలో జరిగిన పోటీలో బంగారు పతకాన్ని సాధించి రికార్డును సాధించారు. బంగారు పతకాలతో కొత్త రికార్డును సాధించిన లింగాను తెలంగాణ స్పోర్ట్స్ అసోసియేషన్ ప్రత్యేకంగా అభినందించింది. పతకాలతో తిరిగి వచ్చిన సభ్యులను సన్మానించడంతో పాటు వారిని పొగడ్తలతో ముంచెత్తారు. తెలంగాణ రాష్ట్ర క్రీడల ఇన్ఛార్జ్ శివసేనారెడ్డి, ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ఏపీ జితేందర్ రెడ్డితో పాటు తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు ప్రత్యక్షంగా క్రీడాకారులను సన్మానించారు. గెలిచామంటే 1, 2 పతకాలు సాధించగానే ఇది ఈ జన్మకు చాలనుకుంటారు అందరూ. కానీ మధుసూదన్ లింగా అలా ఆలోచించకుండా ఎక్కడ పోటీలు జరిగినా తెలుగు తేజంగా వెలుగులు విరజిమ్ముతూ కంటోన్మెంట్ బిడ్డగా న్యూ క్లబ్ మెంబర్గా తన పేరుతో పాటు తమ ప్రాంత పేరును అందరికీ తెలిసేలా చేస్తూ అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు.
బేగంపేట ప్రకాష్ నగర్ లో కస్తూర్బా స్కూల్ రెండో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా చిన్నారులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు పాల్గొన్నారు. పేద విద్యార్థుల కొరకు కస్తూర్బా స్కూల్ విద్యార్థులు యాజమాన్యం చేస్తున్న ప్రయత్నాన్ని శాంసన్ రాజు అభినందించారు. గన్బజార్లో వందలాది మంది పేద విద్యార్థులకు కస్తూర్బా స్కూల్ ద్వారా విద్యను అందించడం జరుగుతుందని, రెండో బ్రాంచ్ ప్రకాష్ నగర్ లో సైతం పేదవారి కొరకు మెరుగైన విద్యను అందిస్తూ ఎంతో మంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్న యాజమాన్యం చేస్తున్న ప్రయత్నాన్ని శాంసన్ రాజు అభినందించారు. వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న అతిథులను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా మా అమ్మ నాన్న లేరు, కానీ మా చెల్లె ఉంది, మా తమ్ముడు ఉన్నాడు. ఈ స్కూల్ ఇట్లా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా కస్తూర్బాయి స్కూల్ అంటే ఒక సముద్రం. అది కస్తూర్బాయి స్కూల్లో చదువుకున్న వాళ్ళంతా బయటి దేశాలలో ఉన్నారు పిల్లలు. కాబట్టి ఇక్కడ కూడా ప్రకాష్ నగర్లో కూడా చదువుకున్న పిల్లలు కూడా చాలా పెద్ద పెద్ద స్థాయిలలో పోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కార్పొరేటర్ గా పదవీ కాలం ముగిసింది. ఇక ఇంటి దగ్గరే ఉండి విశ్రాంతి తీసుకుంటారని భావిస్తూ వచ్చారు. కానీ ఆ మాజీ కార్పొరేటర్ పదవి ఉన్నా లేకపోయినా తాను ఎప్పుడూ ప్రజల్లో ఉంటారని నిరూపిస్తున్నారు. మోండా డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ రెజిమెంటల్ బజార్లో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు సంబంధిత సమస్యలను ఆయా శాఖాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేశారు. రెజిమెంటల్ బజార్ సంతోషిమాత దేవాలయం వద్ద విద్యుత్ సమస్య నెలకొంది. చెట్ల కొమ్మలు ఏపుగా పెరగడంతో తరచుగా సమస్య ఏర్పడుతుంది. కొంత దీపికా నరేష్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ హార్టికల్చర్ విభాగం దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ఎలక్ట్రికల్ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లి స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేశారు. డివిజన్ అధ్యక్షుడు జిత్తు, లడ్డు, ఎల్లేష్, ప్రశాంత్, టెంకు, రాహుల్, గణేష్, నర్సింగ్లతో పాటు పలువురు కొంత దీపిక వెంట పర్యటనలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన భానుక నర్మదా మల్లికార్జున్ కు శుభాకాంక్షలు తెలిపేందుకు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నామినేటెడ్ పదవిని ఆశించిన నాయకులు సైతం ఎటువంటి కల్మషం లేకుండా ముందుకు వచ్చి బాన్కా నర్మదా మల్లికార్జున్ సత్కారాలతో ముంచెత్తి శుభాకాంక్షలు తెలిపారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలి కార్యాలయంలో ఎంపీ ఈటెల రాజేందర్తో కలిసి BJP contested MLA TN Vamsitilak Bhanuka Narmada Mallikarjun కలిసి పుష్పగుచ్చాలు అందజేసి స్వీట్ తినిపించి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. బీజేపీ మహంకాళి జిల్లా ఉపాధ్యక్షుడు బిఎన్ శ్రీనివాస్, విజయానంద్, జేబీ నరసింహరావుతో పాటు కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన సీనియర్ నాయకులు టోపీ శంకర్, మాచర్ల శ్రీనివాస్, ధనంజయాచారి, పెట్ల నగేష్, నాగభూషణ్ రెడ్డి, వీరవర్ధన్, మందుల శ్రవణ్, రాకేష్, అరుణ్, ప్రభు తదితరులు బాన్గ నర్మదా మల్లికార్జున్కు శుభాకాంక్షలు తెలిపి శాల్వతో సత్కరించారు.
కాకాగూడ వీరాంజనేయ స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించిన శివరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందడం ఎంతో అదృష్టమని, విశేష పూజల్లో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి స్వామివారి అనుగ్రహం తప్పక ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ తెలిపారు. ఆలయంలో జరిగిన శివరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం పట్ల హేమంత్ శర్మ ఆనందాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వీరాంజనేయ స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు పెరుగుతూ వస్తుండడం పట్ల హేమంత్ శర్మను కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు అభినందించారు. ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుండటంతో నగరం నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తూ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుందని కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
తీర్థాయ కుల్యాయ నమో భార్యాయ భార్యత్రణాయ ఉత్తరమాత్రయ లభ్యాయ ప్రభాయ
శివరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమంలో భాగంగా ఆలయంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, మహామృత్యుంజయ అఘోర పాశుపత రుద్రాభిషేకం, శివపార్వతుల పల్లకి సేవా పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని హేమంత్ శర్మ తెలిపారు. లింగోద్భవ సమయంలో కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాట్ నుంచి చితాభస్మం తీసుకొచ్చి భస్మాభిషేకం నిర్వహించడం జరిగిందని హేమంత్ శర్మ తెలిపారు. ఈ అరుదైన పూజా కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావడం ఎంతో విశేషమని ఆయన అన్నారు. శివరాత్రి మహోత్సవాలలో భాగంగా cantonment MLA Sri Ganesh, DEO Dinesh Reddy, health superintendent Devender, Tirumalagiri ACP Ramesh, Karkhana CI అనురాధతో పాటు పలువురు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. హేమంత్ శర్మ దగ్గరుండి పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన తన పూజా విధానాలతో హేమంత్ శర్మ అన్ని రంగాల భక్తులను ఆకట్టుకోవడంతో పాటు హేమంత్ శర్మ సారథ్యంలో నిర్వహించే పూజల్లో పాల్గొని వీక్షించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడం విశేషం.
Monda division west Marredpally double bedroom నివాస ప్రాంతాలు మరో ఆధ్యాత్మిక కార్యక్రమానికి ముస్తాబైంది. 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భక్త హనుమాన్ దేవాలయం విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 23 నుండి 26 వరకు భక్త హనుమాన్ దేవాలయంలో శ్రీరామ శివ పంచాయతన నవగ్రహ సహిత శిలా విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవం శ్రీ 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 జగద్గురు శంకరాచార్యులు శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానం శ్రీ విద్యారణ్య భారతి స్వామీజీ చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు జరగనున్నాయి. మోండా డివిజన్ మారేడుపల్లిలోని డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద ఉన్న భక్త హనుమాన్ దేవాలయంలో 3 రోజుల పాటు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగనున్నాయి. 23వ తేదీ మొదటి రోజు గోపూజ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, రెండవ రోజు వాస్తు పూజ, హోమ పూజలు, వాస్తుబలి, ప్రధాన కలశ ఆవాహన, మండప ఆరాధన, దీక్షాధారణ, అఖండ దీపారాధన, జలదివాసం, రుద్రాదివాసం, పంచసూక్త హవనాలు తదితర పూజా కార్యక్రమాలు జరగనున్నాయి. ధాన్య దివాసం, శాంతి కుంభహ్వాన, లక్షణోద్ధరణ, మండపార్చన, హోమ పూజలు, దిశా హోమం, కళ్యాణ మహోత్సవం తదితర పూజా కార్యక్రమాలు కొనసాగనున్నాయి. మూడవ రోజు మహాకుంభస్థానం, సుదర్శన హోమం, మన్యు హోమం, శాంతి హోమం తదితర పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కొనసాగనున్నాయి. నాలుగవ రోజు మంగళవారం 11:13 విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని శంకరాచార్యుల చేతుల మీదుగా నిర్వహించనున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం గరుడోత్సవాన్ని నిర్వహించనున్నారు. శ్రీ భక్త హనుమాన్ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లపై కమిటీ సభ్యులు దృష్టి పెట్టారు. కులమతాలకు అతీతంగా స్థానికులంతా కలిసిమెలిసి ఉంటారు. స్థానికంగా ఏ కార్యక్రమాలు వచ్చినా బస్తీ పెద్దల సమక్షంలో నిర్వహిస్తుంటారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. స్థానిక పరిసర ప్రాంతాలు విద్యుత్ దీపాల అలంకరణతో ప్రత్యేక శోభను సంతరించుకున్నాయి. త్రిబుల్ లైట్ల నిర్వాహకులు వెంకట్ సారథ్యంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీపాల కాంతుల మధ్య ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. ఎటు చూసినా ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా ఆలయ పరిసర ప్రాంతాన్ని పలు రకాల విద్యుత్ సెట్టింగ్లతో ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున మోండా డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ కొత్త దీప్ నరేష్ బుధవారం కలిసి సన్మానాలతో ముంచెత్తారు. రెండవసారి నామినేటెడ్ సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన బానిక నర్మదా మల్లికార్జున్ను కొంత దీప్కా నరేష్ అభినందించారు. బోర్డు సమావేశాల్లో పాల్గొన్న ఎంపీ ఈటెల రాజేందర్ కలిసి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలను కొంత దీప్కా నరేష్ తెలియజేశారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో కలిసి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సోమా టీ హౌస్ ను గురువారం ప్రారంభించారు. కొంపల్లిలో నూతనంగా టీ హౌస్ ను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన జంపన ప్రతాప్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. యువత స్వయం ఉపాధి అవకాశాలను ఎంచుకోవటం పట్ల నిర్వాహకులను అభినందించారు. సీనియర్ నాయకులు దండుగుల యాదగిరి, నందకిషోర్, అఖిల్ రెడ్డి, ప్రీతం, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ పోలీస్ స్టేషన్ సమీపంలో బోరు మరమ్మతులకు వచ్చింది. మోటారు కాలిపోవడంతో గత కొద్ది రోజులుగా నీటి సౌకర్యం లేక లాల్ బజార్ వాసులు ఇబ్బందులకు గురవుతున్నారు. సీనియర్ నాయకురాలు నాగినేని సరిత దృష్టికి సంబంధిత సమస్యను లాల్ బజార్ వాసులు తీసుకెళ్లారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి బోరు సమస్యను నాగినేని సరిత తీసుకెళ్లారు. పలుసార్లు బోర్డు వాటర్ వర్క్స్ అధికారులకు బోరు మరమ్మతులు నిర్వహించాలని విజ్ఞప్తి చేయడంతో బోర్డు సిబ్బంది బుధవారం పాడైన బోరు స్థానంలో నూతనంగా మోటార్ను అమర్చి బోరుకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులు నాగినేని సరితకు కృతజ్ఞతలు తెలిపారు. అనుభవ్, సందీప్, శ్రీహరి, సుజాతతో పాటు పలువురు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.